గతంలో చేసినట్లు పాలకులకు అనుచరుల్లా వ్యవహరించొద్దని పోలీసులు, అధికారులకు హోంమంత్రి వంగలపూడి అనిత సూచించారు. అనకాపల్లి జిల్లాలో ఉన్నతాధికారుల పరిచయ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. కలెక్టర్ రవి, ఎస్పీ మురళీకృష్ణ సహా వివిధ శాఖలు ఏర్పాటు చేశారు. ప్రజలకు మెరుగైన పాలన అందించేందుకు అధికారుల సహకారం కోరారు. వైకాపా హయాంలో నీటిపారుదల, పంచాయతీరాజ్, ఆర్అండ్బీ సహా చాలా విభాగాలకు నిధుల్లేక పనులు జరగలేదని గుర్తు చేశారు.
ఇందులోని నేను ఒకటే కోరుకుంటానండి, అఫీషియల్స్కి రాజకీయాలు అవసరం లేదు. కాబట్టి గవర్నమెంట్కి అనుగుణంగా మీ పని మీరు చేసుకుంటే అందరికీ కూడా ఇబ్బంది ఉండదు అన్నదైతే నా దృక్పథం. దాన్ని బేస్ చేసుకుని మేమందరం కూడా ముందుకెళ్తాం. ఒకటి మాత్రం చెప్తున్నానండి, ఇంతకు ముందులాగా ఎవరో ఫోన్ చేస్తే కేసు పెట్టమంటే, ఎవరో ఫోన్ చేస్తే కౌంటర్ కేసు పెట్టమండి, ఇవన్నీ వద్దు. ఒకటి మాత్రం చాలా క్లారిటీగా క్లియర్గా చెప్తున్నామండి, రాబోయే కాలంలో మహిళల మీద అఘాయిత్యాలు చేయాలన్నా, మహిళల మీద తప్పుగా చూడాలన్నా కూడా భయపడే సిచ్యువేషన్స్ క్రియేట్ చేయాలి. క్రియేట్ చేయడానికి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మాకు సహకరించాలి. డిపార్ట్మెంట్ వాళ్ళతో పాటు ప్రజలు కూడా సహకరించాలి. డెఫినెట్ గా మహిళల భద్రత విషయంలో పెద్దపీట వేస్తుంది. ఒకటి మాత్రం క్లియర్ గా చెప్పగలను, చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉన్నారు అంటేనే ఆటోమేటిక్ గా లా అండ్ ఆర్డర్ చేతిలోకి వచ్చినట్టే, క్రైమ్ కూడా తగ్గిద్ది. నేను నేనైతే ఘంటాపథంగా చెప్పగలను, ఆ వీలైతే ఛాలెంజ్ అనుకోండి. మళ్ళా క్రైమ్ రిపోర్ట్ ఇప్పుడు ఇప్పుడు నేషనల్ క్రైమ్ రిపోర్ట్ ఇప్పుడు ఎంతవరకు ఉందో దానికి ఇంకా తగ్గుతుందే తప్పించి ఎట్టి పరిస్థితుల్లో పెరగదు.